ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఎవరి ఇంట్లో అయితే చిన్న పిల్లలు ఉంటారో, ఎవరికైతే హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా ఉంటాయో, ఎవరికైతే మనశ్శాంతి ఎక్కువగా ఉండదో, ఎవరికి బాగా నరదిష్టి బాగా పట్టి పీడిస్తూ వెంటాడుతూ ఉంటుందో వాళ్ళు చేయవలసిన పని ఏంటంటే, ఫస్ట్ మీరు తెచ్చుకోవాల్సింది సంపంగి నూనె. కేవలం సంపంగి నూనె, సింధూరం. తర్వాత ఒక కొత్తదిగా ఉన్న ఒక బౌల్, లేదు అనుకుంటే ఓ తమలపాకు. ఏ రోజుది ఆ రోజు బొట్టు పెట్టుకోవాలి అంటే ఓ తమలపాకులో సంపంగి నూనె కొద్దిగా సింధూరం కలిపి ఈ వేలుతో, అనగా ఈ వేలు ఉంగరపు వేలు అంటారు, ఈ కుడి చేతి వేలుతో ఇక్కడ మీ రెండు కనురెప్పల మధ్య ఓ బొట్టు, తరువాత మీ గుండెల భాగాన ఓ బొట్టు, తర్వాత మీ నాభి భాగాన ఓ బొట్టు. సింధూరం బొట్లు మూడు భాగాలు మీరు ధరిస్తే, ముఖ్యంగా మగవారు, ఆడవారు కానైతే ఒక్క బొట్టు మాత్రమే నుదుటిన ధరించాలి. ఈ పూజా ప్రభావానికి సంబంధించి ముఖ్యంగా ఎక్కువగా మగవారు, చిన్నపిల్లలు, మీ చిన్నపిల్లలకి ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే మీరు సంపెంగ నూనె సింధూరం తెచ్చి ఓ తమలపాకు తీసుకొని కొద్దిగా సింధూరం అందులో సంపంగ నూనె కలిపి మీ చిన్నపిల్లలు ఎవరైతే ఆరోగ్య సమస్యలతో చిడుముడిగా ఉంటారో, ఎవరైతే దిష్టి దోషతో బాధపడుతూ ఉంటారో, చీటికి మాటికి అనారోగ్యం వస్తుందో వాళ్ళకి అక్కడ పటాల దగ్గర పెట్టి మీరు హనుమన్ని మనసులో ప్రార్థించి వాళ్ళ నుదుటి భాగాన, గుండెల భాగాన, నాభి భాగాన మూడు బొట్లు పెట్టాలి. ఎవరైతే ఈ మూడు బొట్లు ధరిస్తారో పిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, ముసలివారు కానీ, ఎవరైనా కానీ వాళ్ళకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు, ఎలాంటి నరదిష్టి వాళ్ళని వెంటాడదు. కనుక మీ ఇంట్లో చిన్నపిల్లలు ఆరోగ్య సమస్యలతో ఏదైనా బాధపడుతూ ఉంటే మీరు ఎన్ని హాస్పిటల్ తిప్పినా వాళ్ళ ఆరోగ్యం కుదుట పడకుంటూ ఉంటే మీరు చేయవలసిన ఒకే ఒక పని ఏంటంటే సంపంగి నూనె సింధూరం తెచ్చి ఓ తమలపాకులో కలిపి దేవుడి దగ్గర కూర్చోపెట్టి ఆ హనుమన్ని మనసులో ప్రార్థించి మీరు సింధూరపు బొట్టులు మూడు భాగాన పెడితే ఒకటి నుదుటి భాగం, 2 గుండెల భాగాన, 3 నాభి భాగాన అనగా పొట్ట బొడ్డు దగ్గర ఓ బొట్టు పెడితే ఈ 3 బొట్లు మీ బిడ్డలకు కానీ పెద్దవారికి కానీ మీ ఇంట్లో ఎవరున్నా వాళ్ళకి ఈ బొట్టు పెడితే ఎలాంటి హెల్త్ ఇష్యూస్, ఎలాంటి నరదిష్టి వాళ్ళని తాకను కూడా తాకదు. ఈ చిన్నపాటి పూజా విధానం మీరు పాటించి మీ పిల్లలు సంతోషంగా సమృద్ధిగా ఉండేటట్టు మీరే నిర్ణయించుకోండి. అలాగే ఆడవారు కానైతే మీరు కేవలం సింధూరపు బొట్టు మీ నుదుటి భాగానే ధరించాలి తప్ప మీ మిగతా ఈ భాగాన కానీ నాభి భాగాన కానీ దయచేసి పెట్టరాదు. ఆడవారైతే నుదుటి భాగాన పెట్టాలి, మగవారైతే ఈ 3 స్థానాల్లో బొట్టు పెడితే మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణార్పణ.